శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం సాయిరాం. మేషరాశి వారు ఈ ఒక్క వస్తువును మాత్రం ఈ డిసెంబర్ 31వ తేదీలోపు ఎవరికి కూడా ఇవ్వకండి. ఒకవేళ మీరు గనక ఇస్తే జీవితం తలకిందులు అవుతుంది. అయితే ఈ రాశి వ్యక్తులు డిసెంబర్ 31వ తేదీలోపుగా ఎటువంటి వస్తువులను ఇవ్వకూడదు, ఆ వస్తువులు ఇవ్వడం వల్ల ఎలాంటి మార్పులు చూస్తారు, ఏ విధమైనటువంటి మార్పులు అనేటివి వీళ్ళకు చోటు చేసుకుంటాయి అని పూర్తి వివరాలతో పాటుగా ఈ రాశి వ్యక్తులు చేసుకోవాల్సినటువంటి దేవత ఆరాధన ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను మీకు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలోని మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశిలో పుట్టిన వాళ్ళ గురించి చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులకు దూకుడు స్వభావం అనేది అధికంగా ఉంటుంది. ఈ మేషరాశి వ్యక్తులు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయం అనేది అతి త్వరగా మార్చేస్తూ ఉంటారు. వీళ్ళు జీవితాన్ని ఎప్పుడు కూడా పోటీగా తీసుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు తమ జీవిత ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా వీరు విజయాన్ని సాధించడానికి అడుగులు వేస్తుంటారు. ఈ మేషరాశి జాతకులు తెలిసో తెలియకను కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అయితే ఆ నిర్ణయాలను వీరికి భవిష్యత్తులోనే వీరు చేసేవిగా కనిపిస్తాయి. మేషరాశి వ్యక్తులు తమ అంతర్గత ఆలోచనలను ఎవరికి కూడా చెప్పుకోరు. వీరి జాతకంని పరిశీలించినట్లయితే కనుక మేషరాశి వ్యక్తులు వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా వీరు అభివృద్ధి అనేది సాధిస్తారు. ఇక మేషరాశి వాళ్ళ యొక్క జీవితం పరిశీలించినట్లయితే కనుక వీళ్ళకి వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీళ్ళకు ఉద్యోగ జీవితం అనేది కూడా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తారు. ముఖ్యంగా మేషరాశి వ్యక్తులు సొంత వ్యక్తుల వలన మోసపోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ మేషరాశి వ్యక్తులు తమ సొంత వ్యక్తుల వల్ల కొన్నిసార్లు మోసపోయేటువంటి సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. అవి దగ్గర బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, అలాగే మీ దూరపు బంధువులు కూడా కావచ్చు, ఆఫీసులో కొలీగ్స్ అవ్వచ్చు, లేదా వ్యాపారంలోనే ఉండే భాగస్వాములు అవ్వచ్చు, అలాగే మీ యొక్క బంధువులు కావచ్చు. ఈ విధంగా మేషరాశి వ్యక్తులు ఎవరి వల్లనైనా సరే ఈ సమయంలో మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. కొంతమంది మిమ్మల్ని నమ్మించి మోసగించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వాళ్లకు తమ జాతకం ప్రకారం ఈ సమయంలో ఎవరితో కూడా చెప్పకూడనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలైతే ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటుంటారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగా నటిస్తూనే మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు. అంటే ఆ వ్యక్తి మీ గురించి మీరు లేని సమయంలో అందరి ముంగట మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తాడు. ఇటువంటి అంశాలు కూడా మేషరాశి జాతకులు కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అయితే ఇదివరకు మీ జీవితంలో ఉన్నటువంటివి ఇటువంటి జరగకపోవచ్చు, లేదంటే ఇది జరిగే అవకాశం ఉండవచ్చు. ఇక మేషరాశి జాతకం ప్రకారం ఈ రాశికి చెందిన స్త్రీలకు మీ కుటుంబ సభ్యులకు అంటే మీ జీవిత భాగస్వామి బంధువుల నుండి కావచ్చు, అంటే కుటుంబ సభ్యుల నుంచి కావచ్చు, మీకు చెడు జరిగే అవకాశం ఉంటుంది. మానసిక క్షోభకు మీరు గురయ్యే అవకాశం ఉంటుంది. మీ జాతకంలో ఎన్నో ఎటువంటి పరిస్థితులకు కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితులను మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మీ యొక్క పరిస్థితులను చూసినట్లయితే ఈ భర్త తరపు బంధువుల నుండి కావచ్చు మీ మానసిక క్షోభను ఎదుర్కొంటారు. అయినప్పటికీ మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండి ఆ తర్వాత మీరు ధైర్యం తెచ్చుకొని వారిని ఎదిరించే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో వచ్చే సమస్యలన్నిటికీ ఖచ్చితంగా మీరైతే పరిష్కారాన్ని వెతుకుతారు. అంటే మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం కదా, సహనం కోల్పోతే ఎంతటి అమాయకుడైనా సరే ధైర్యంతో ముందడుగు వేస్తాడు. కొన్ని పరిస్థితులు ఈ రాశి వ్యక్తుల జీవితంలో ఉన్నటువంటి మేషరాశికి చెందిన వాళ్ళు తమ యొక్క జాతకం ప్రకారం పురుషుల యొక్క జీవితంలో కనుక చూస్తే కనుక మీ యొక్క జీవిత భాగస్వాముల వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే వారి యొక్క బంధువులే కావచ్చు, మీ పైన కొంతకాలం పాటు పెత్తనం కూడా చెలాయించే అవకాశాలు ఉంటాయి. అంటే మీ జీవితంలో మీ భార్య యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా మారుతుందని చెప్పవచ్చు. ఇక మీ యొక్క జీవితంలో అనేక విజయాలను మీరు ఖచ్చితంగా వారి కారణంగా మీరు సొంతం చేసుకుంటారు. వారు ఇచ్చే సపోర్ట్ ఇంకా ఎంకరేజ్మెంట్తో వారి ఆధిపత్యంతో మీ మీద వారు చెలాయించుకున్న కారణంగానే మీరు కొన్ని సందర్భాల్లో అయితే ఖచ్చితంగా విజయం అనేది పొందుతారు. వారి ద్వారా మీరు చక్కటి లాభపూరితమైనటువంటి పనులనేటివి జరుగుతాయి. ఇక మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో మంచి చెడు అనే అంశాలు మీ జీవిత భాగస్వామి వల్ల కనబడుతున్నాయి. ఇక మేషరాశికి చెందిన పురుషులు కొంతమంది మాత్రం మద్యపానం సేవించటం వలన అనారోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మద్యపానానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే మీరు ఏరి కోరి కష్టాలను, ఇబ్బందులను, సమస్యలను తెచ్చుకున్నట్టుగా అవుతుంది. ఇంట్లో కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు మీకు కలిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కొన్ని అంశాలలో మీరైతే జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మేషరాశికి చెందిన పురుషులు మీ యొక్క జీవితంలో పరాయి స్త్రీ పాత్ర కనబడుతుంది. పరాయి స్త్రీలు కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోపరుచుకోవడానికి వారు ప్రయత్నం చేస్తారు. మీరు పనిచేసిన చోట కావచ్చు, ఇరుగు పొరుగుల వ్యక్తులలో కావచ్చు, ఇంతకుముందు మీరు పరిచయమైన వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం అవ్వచ్చు. ఈ విధంగా మీకైతే ఏదో రకంగా మిమ్మల్ని మోసం చేయడానికి, అదే విధంగా మిమ్మల్ని మీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాబట్టి మీరు ఎటువంటి చెడు సావాసాల జోలికి మాత్రం వెళ్ళకూడదు. ఈ రాశి వ్యక్తులు మీ యొక్క కుటుంబ జీవితం అనేది చాలా సాఫీగా ఆనందంగా సాగిపోతుంది. కాబట్టి ఈ రాశికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగాల్సి ఉంటుంది. మేషరాశి వ్యాపారస్తులు తమ జీవితంలో చూసినట్లయితే మీ యొక్క వ్యాపార భాగస్వాముల వల్ల మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమై ఉండవచ్చు కూడా. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విషయంగా మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక మేషరాశి వ్యక్తులు మీ జాతకం ప్రకారం ఈ యొక్క వస్తువును డిసెంబర్ 31 తేదీలోపు కనుక చూసినట్లయితే ఎవరికి కూడా ఎటువంటి సహాయం దానంగా కావచ్చు, అస్సలు ఇలాంటి వస్తువులను ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఇచ్చారంటే మాత్రం ఏరుకోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. మేషరాశి వ్యక్తులు ఈ విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తను అయితే తీసుకోవాలి. ఒక విషయాన్ని తెలిసి కూడా మీరు నిర్లక్ష్యం చేశారు అంటే మాత్రం మీరు కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే అవుతుంది. ఇక మేషరాశి వారు ఇవ్వకూడనటువంటి వస్తువుల గురించి చూసుకున్నట్లయితే కనుక ఆ వస్తువులు సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువులు. కాబట్టి మీరు లక్ష్మీదేవిని అనుగ్రహాన్ని పొందాలి అంటే సుగంధ ద్రవ్యాలను మాత్రం దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మనం వంటల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి యాలకులు, లవంగాలు, ఇటువంటి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరికీ కూడా ఇవ్వద్దు. చాలా వరకు కూడా మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఏదైనా వస్తువు లేకపోతే పక్కింటి వారి నుండో లేకపోతే ఎదురింటి వారి నుండో కానీ లేకపోతే స్నేహితులు ఇరుగు పొరుగు వ్యక్తుల వాళ్ళ దగ్గర ఆ వస్తువులను తెచ్చుకుంటూ ఉంటాం. ఈ విధానంగా ఈ రాశి వ్యక్తులు ఆ వస్తువులను అస్సలు తెచ్చుకోకూడదు. అదే విధానంగా ఎవరికి కూడా ఇవ్వకూడదు. అలా చేస్తే మీరు కష్టాలను అయితే కొని తెచ్చుకుంటూ అవుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక మేషరాశి వ్యక్తులు చేసుకోవాల్సినటువంటి పరిష్కారం ఏంటంటే ప్రతిరోజు లక్ష్మీదేవిని ఆచరించండి. ప్రతి శుక్రవారం లక్ష్మీ పూజ చేసుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించినట్లయితే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ మీ మీద ఉంటుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్.